విశాఖ దక్షిణ నియోజకవర్గంలోని 36వ వార్డులో రంగురీజు వీధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు వార్డు కార్పొరేటర్ మాసిపోగు మేరీ జాన్స్. ఈ సందర్భంగా కార్పొరేటర్ మేరీ జోన్స్ మాట్లాడుతూ, అధ్యక్షుడు మాసిపోగు రాజులు మాట్లాడుతూ జీవీఎంసీ నిధుల ద్వారా వార్డులోని అభివృద్ధి పనులు చేపడుతున్నామని, త్వరలోనే మరింత సుందరంగా వార్డు అభివృద్ధి చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. సామాజిక భవనాలు, డ్రైన్లు, ఇతర సదుపాయాలు సైతం కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు సుధాకర్ తో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు 36వ వార్డులో ఉన్న మా గాంధీపేటలో వార్డ్ డెవలప్మెంట్ ప్రోగ్రాం భాగంగా ఈరోజు గాంధీపేటలో ఉన్న సీసీ రోడ్స్ కానివ్వండి, ఈ కమ్యూనిటీ హాల్ కానివ్వండి శాంక్షన్ చేయటం జరిగింది. మేము ఎలక్షన్ టైం అప్పుడు ఏదైతే మేము హామీ ఇచ్చామో అది వన్ బై వన్గా చేసుకుంటూ వస్తున్నాము. ఈ ఒక రోడ్ శాంక్షన్కిను కమ్యూనిటీ హాల్కిను మాకు హెల్ప్ చేసిన హానరబుల్ మేయర్ గారికిను ఎమ్మెల్యే గారికిను thanks తెలియజేస్తున్నాను. ఈ కమ్యూనిటీ హాల్ మెయిన్గా లేడీస్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వాళ్ళ కోరిక మీదకి ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కట్టి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ లేడీస్ అందరికీ కూడా నా ఒక thank you తెలియజేస్తున్నాను.
ఏదైతే వార్డు అభివృద్ధిలో భాగంగా గాంధీపేట ప్రజలకు, అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన హామీ ప్రకారం, ఎన్నికల ఇచ్చిన హామీ ప్రకారం ఇక్కడ G+1 అంటే 2 ఫ్లోర్లు కట్టడం జరుగుతుంది కమ్యూనిటీ హాల్. ఇప్పటికైతే మాత్రం 19,50,000 రూపాయలు పెట్టి శాంక్షన్ చేయించారు గౌరవ కార్పొరేటర్ గారు. అదేవిధంగా ఇక్కడ ఎప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నారు ఈ రోడ్స్ కోసం. ఈ రోడ్స్ కూడా సీసీ రోడ్స్, డ్రైన్స్ ఏదైతే మనకు అందుబాటులో ఉందో అందుబాటులో ఉన్న వరకు మాత్రం సీసీ రోడ్స్, డ్రైన్స్ వేయటం జరుగుతుంది. అదొక 12 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఈరోజు మార్చి 7వ తారీఖు, జూన్ 7వ తారీఖు నేను తీసుకొచ్చి ప్రజలకు, మహిళలు, మా అక్క చెల్లెమ్మలు అందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మాసిపోగు రాజు, 36 వార్డు ప్రెసిడెంట్.